నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. మకర రాశి వారికి ఈ శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగించుకుని సక్రమ మార్గంలో ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నెలల కాలంలో, అనగా 2024 నవంబర్ నెల 15వ తారీఖు నుండి 2025 మార్చి 29వ తారీఖు వరకు గల ఈ 4.5 నెలల కాలంలో మకర రాశి వారికి ఏల్నాటి శని దోషం కనిపిస్తుంది. అనగా ఈ ద్వితీయ భావంలో శని ప్రయాణం చేస్తున్నాడు కనుక, అనగా 5 సంవత్సరముల శని దోషం పోయి చివరి ఘట్టంలో ఉన్నటువంటి ఈ శని దోషం, అనగా ద్వితీయ శని దోషం వల్ల వీరు ఏల్నాటి శని ప్రభావానికి లోనవుతారు. తద్వారా వీరికి ఈ శని వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ రకంగా వీరు ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు అనగా ద్వితీయ భావంలో శని సంచరిస్తున్నాడు కనుక వీరి మాటలకు వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అనగా మాటల వల్ల అపార్థాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. వీరు ఎవరికైనా మాట చెప్తే ఆ సమయానికి ఆ ధనాన్ని ఇవ్వలేకపోవడం, తిరిగి వాయిదాను కోరడం, లేకపోతే ఒక పని చేస్తాను అని మాటిస్తే ఆ పనిని చేయలేకపోవడం, అందువల్ల వీరు ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, కాస్త మనస్పర్ధలు రావడానికి వీరికి న్యూనతాభావంతో ఇబ్బంది పడేటువంటి వాతావరణం అనగా వీరికి ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ శని ప్రభావం వల్ల కుటుంబంలో అశాంతికి, అలజడికి, అనవసరమైనటువంటి గొడవలకు అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు కనిపిస్తాయి. అలాగే స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలంతా కూడా వాయిదా పడడం, పెండింగ్ పడడం, వాటికి సంబంధించినటువంటి లాభాలు కానీ అవకాశాలు కానీ అందులేకపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చిన్న చిన్న అవమానాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల్ని ఈ మకర రాశి వారు ఈ ద్వితీయ శని దోషం వల్ల ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ కారణం చేత ఏల్నాడు శని ప్రభావం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా వీరు శని భగవాన్ని ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉంటున్న పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. తమిళనాడులో కుంభకోణం దగ్గర ఉన్నటువంటి తిరునల్లారు అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే కర్ణాటకలో షిర్డీ సాయినాథుని ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మనకు ఉభయ గోదావరి జిల్లాలో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఏల్నాటి శని దోషం అనగా ద్వితీయ శని దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలు, శని యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి ఈ శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగించుకుని సక్రమ మార్గంలో ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నెలల కాలంలో, అనగా 2024 నవంబర్ నెల 15వ తారీఖు నుండి 2025 మార్చి 29వ తారీఖు వరకు గల ఈ 4.5 నెలల కాలంలో మకర రాశి వారికి ఏల్నాటి శని దోషం కనిపిస్తుంది. అనగా ఈ ద్వితీయ భావంలో శని ప్రయాణం చేస్తున్నాడు కనుక, అనగా 5 సంవత్సరముల శని దోషం పోయి చివరి ఘట్టంలో ఉన్నటువంటి ఈ శని దోషం అనగా ద్వితీయ శని దోషం వల్ల వీరు ఏలినాటి శని ప్రభావానికి లోనవుతారు. తద్వారా వీరికి ఈ శని వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ రకంగా వీరు ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు అనగా ద్వితీయ భావంలో శని సంచరిస్తున్నాడు కనుక వీరి మాటలకు వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అనగా మాటల వల్ల అపార్థాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. వీరు ఎవరికైనా మాట చెప్తే ఆ సమయానికి ఆ ధనాన్ని ఇవ్వలేకపోవడం, తిరిగి వాయిదాను కోరడం, లేకపోతే ఒక పని చేస్తాను అని మాట ఇస్తే ఆ పనిని చేయలేకపోవడం, అందువల్ల వీరు ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, కాస్త మనస్పర్ధలు రావడానికి వీరికి న్యూనతాభావంతో ఇబ్బంది పడేటువంటి వాతావరణం అనగా వీరికి ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ శని ప్రభావం వల్ల కుటుంబంలో అశాంతికి, అలజడికి, అనవసరమైనటువంటి గొడవలకు అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు కనిపిస్తాయి. అలాగే స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలంతా కూడా వాయిదా పడడం, పెండింగ్ పడడం, వాటికి సంబంధించినటువంటి లాభాలు కానీ అవకాశాలు కానీ అందులేకపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చిన్న చిన్న అవమానాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల్ని ఈ మకర రాశి వారు ఈ ద్వితీయ శని దోషం వల్ల ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ కారణం చేత ఏల్నాడు శని ప్రభావం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా వీరు శని భగవాన్ని ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉంటున్న పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. తమిళనాడులో కుంభకోణం దగ్గర ఉన్నటువంటి తిరునల్లారు అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే కర్ణాటకలో షిర్డీ సాయినాథుని ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మనకు ఉభయ గోదావరి జిల్లాలో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల ఏల్నాటి శని దోషం అనగా ద్వితీయ శని దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలు, శని యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా వాయిదా పడుతూ ఉంటాయి, పెండింగ్ అవుతూ ఉంటాయి. ఈ కారణం చేత వీరు మనశ్శాంతిని కోల్పోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఆర్థిక సమస్యలు ఒకవైపు, అనారోగ్య సమస్యలు ఒకవైపు, జనాలతో మనస్పర్ధలు ఒకవైపు, ఇలా పలు రకాలుగా జన్మ శని దోషం నుంచి ఈ కుంభరాశి వారు పూర్తిగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం ఈ 4.5 నెలల కాలంలో కుంభరాశి వారికి ఉంటుంది. మరి ఈ కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ జన్మశని దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందంటే, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి శనివారం రోజు వెళ్ళి అక్కడ స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. అది కూడా అవకాశం లేని వారు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ అందుబాటులో ఉంటే అక్కడ స్వామివారికి అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. ఈ మూడు దేవాలయాల్లో ఏ స్వామికై దగ్గరికైనా వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ అందుబాటులో ఉన్న పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల, శనివారం రోజు మీ చేతులారా పేదవారికి ఆహార పానీయాలు అందించడం వల్ల ఈ జన్మశని దోషం నుంచి బయటపడి మీరు అనుకూల ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. గాదిచ్చ కౌశికచ్చైవ పిప్పలాదో మహాముని కోనస్థ పింగళో బభ్రుః కృష్ణరౌద్రాంతకో యమః సౌరిః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశనామాని ప్రాతురుత్థాయ యః పఠేత్ శనైశ్చర కృతా పీడా న కదాచిత్ భవిష్యతి. ఈ శని భగవానుడి ఈ శ్లోకాన్ని, ఈ శని భగవానుడి యొక్క నామాలకు సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని మీరు రోజూ చదువుకోవడం వల్ల మరింతగా సుఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది.